Om Narayana Adi Narayana. ఓం శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి. గురుబంధువుల రూపంలో ఉన్న సద్గురునాథులకు నా ప్రణామములు. బాయిజాబాయి శ్రీ సాయినాథుని ప్రథమ దర్శనముతోనే సేవించుకుని భక్తి శ్రద్ధలు ఏర్పడి జీవితాంతం శ్రద్ధా భక్తులతో సేవించుకున్న ధన్యజీవి. అదేవిధంగా అక్కిం వెంకటరామరెడ్డి గారు శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారిని తూర్పు కంబంపాడులో మొట్టమొదటిసారిగా దర్శించుకున్నారు. దర్శించుకున్నప్పటి నుంచి శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారిని శ్రద్ధా భక్తులతో సేవించుకున్నారు. స్వామివారు ఎప్పుడు వీరింటికి వచ్చి వెళ్తూ ఉండేవారు, వీరింట్లో విడిది చేస్తూ ఉండేవారు. స్వామివారు అగ్నిహోత్రంకు కట్టెలు దండి తీసుకురావడం, స్వామివారికి భక్త బృందానికి ఆహారం ఏర్పాట్లు చేయడం మొదలగు సేవలతో శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారిని వీరు వీరు భక్తి శ్రద్ధలతో సేవించుకున్నారు. వర్షాకాలంలో కట్టెల కొరత అయినప్పుడు స్వామివారి అగ్నిహోత్రం నిరంతరము సాగడానికి వీరి ఇంటి పైకప్పునున్న పై పైకప్పులో ఉన్న దూలము మొదలగు కలపాన్ని వేయడానికి కూడా వీరు సిద్ధపడ్డారు. అదేవిధంగా ఒకసారి ఇంటి దూలాన్ని స్వామివారి అగ్నిహోత్రానికి వేస్తూ ఉంటే శ్రీ భగవాన్ వెంకయ్య స్వామివారు అన్నారు, ఎందుకయ్యా అది వేస్తావు మంటల్లో, పనిముట్లకు ఉపయోగపడుతుంది అని అన్నారు వీరితో స్వామివారు. కానీ అప్పుడు వీరు అన్నారు, స్వామి ఇప్పుడు మనం ఏమైనా పాడు చేస్తున్నామా, ఇది పవిత్ర అగ్నిహోత్రానికే కదా వాడుతున్నాము అని అన్నారు. వీరు ఇంత నిస్వార్థంగా శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారిని సేవించుకున్నందుకు స్వామివారు వీరిని ఎంతో అనుగ్రహించారు. వీరు పొందిన అనుగ్రహానికి గుర్తు ఏమిటంటే వీరికి వీరికి ఆర్థికంగా సహకరించకపోయినా వీరి చేత మిద్దెలు కట్టించారు. తర్వాత వీరి కుమారుడికి అనారోగ్యాన్ని నివారించారు. కుమారుడి వివాహం, తర్వాత జీవనాధారం కోసం నిమ్మతోట వేయించారు. ఎన్నో దివ్యానుభవాలు ప్రసాదించారు. అంతేకాకుండా వారి దివ్య స్వామివారి దివ్యక్షేత్రం గొలగమూడిలో ఉన్న పద్నాలుగు రాసుల్లో ఒక బంగారు రాశి వీరికి అనుగ్రహించారు. ఇలా ఎన్నైనా వారి అనుగ్రహానికి ఉదాహరణగా చెప్పుకోవచ్చు. స్వామివారు దర్శించిన తొలి రోజుల్లోనే వీరు, స్వామి నాకు ఇల్లు వాకిలి వద్దు, నేను ఎప్పుడు మీ చెంత ఉండి సేవించుకుంటాను అని అర్థిస్తే శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారు ఇలా అన్నారు, ఇల్లు వాకిలి ఉంటే కదయ్యా సాదయ్య నీ దగ్గరకు వచ్చేది, ఏమీ లేకుంటే ఎట్లా వస్తాడు, మీ చెయ్యి పైన వచ్చిన వాళ్ళ చెయ్యి కింద ఉంటే ఎంత బాగుంటుంది అని అన్నారనమాట. అలా వీరిని గృహస్థగా చేసి స్వామివారు వీరి ఆతిథ్యాన్ని స్వీకరించారు. శ్రీ భగవాన్ వెంకయ్య స్వామివారు వీరికి ఎన్నో దివ్యానుభవములు, దివ్య బోధనలు కూడా ప్రసాదించారు. అలాంటి దివ్య బోధ ఒకటి ఉదాహరణగా చెప్పుకుందాం. ఇక్కడ ఒకరోజు శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారు అక్కిం వెంకటరామరెడ్డితో ఇలా అన్నారు, అయ్యా పిల్లి తన తోక ముడుచుకొని కూర్చున్నట్లు మనం మన మనసును ముడుచుకొని కూర్చోవాలయ్యా. పిల్లి తన ముడిచిన తోకను కదిలిస్తూ పిల్లలకు సర్వ విద్యలు నేర్పిస్తుంది అని మార్జాల కిశోర న్యాయాన్ని గురించి వీరు వీరికి బోధించారు. ఓం నారాయణ ఆది నారాయణ.